అమెరికా సైనికులు విశాఖలో హల్చల్ చేశారు. పెద్ద ఎత్తున నగరానికి చేరుకున్నారు. భారత్, అమెరికా సంయుక్తంగా నిర్వహిస్తున్న టైగర్ ట్రయాంఫ్ రెండు వేల ఇరవై ఐదు కోసం అమెరికా యుద్ధ నౌకలు విశాఖ తీరానికి చేరుకున్నాయి. ఇందుకు సంబంధించిన విన్యాసాలు ఈ నెల ఏడు వరకు కొనసాగుతాయని అధికారులు తెలిపారు. విశాఖపట్నంలో నౌకాదళ కమ్స్టాక్ రాల్ఫ్ జాన్సన్ ప్రత్యేకతల గురించి అధికారులు వివరించారు. యుద్ధ సమయంలో, విపత్తుల సమయంలో నౌకలు ఎలా సహాయ కార్యక్రమాలు చేస్తాయో అవగాహన కల్పించారు. ఇండో పసిఫిక్ ప్రాంత భద్రతకు దిక్సూచిగా భారత్, అమెరికా సంయుక్తంగా ఈ విన్యాసాలు నిర్వహిస్తున్నాయి. అందులో భాగంగానే అమెరికాకు చెందిన యుద్ధ నౌకలు విశాఖపట్నం వచ్చాయి. ఈ నెల ఏడు వరకు ఈ విన్యాసాలు విశాఖలో జరుగుతాయి. విశాఖ చేరుకున్న అమెరికాకు చెందిన యుద్ధ నౌకలను మన దేశానికి చెందిన అధికారులు పరిశీలించారు. U S S Comstock, U S S Ralph Johnson one forty four షిప్లను అధికారులు సందర్శించారు. కమాండర్లు బైరాన్ స్టాక్స్, జాక్ సీజర్ ఈ షిప్ల గురించి వివరించారు. ఈ నౌకలు ఎలా పనిచేస్తాయి, గతంలో వాటి సేవలు ఎలా ఉపయోగపడ్డాయి అనే విషయాలను తెలియజేశారు. ప్రధానంగా నావిగేషన్, రాడర్ వ్యవస్థ, కెప్టెన్ ఛాంబర్, క్యాంటీన్ వసతి, యుద్ధ విభాగాల గురించి వివరించారు. ఇరు దేశాల ప్రతినిధులు ఈఎన్సీలో పలు అంశాలపై చర్చించారు. కమ్స్టాక్ నౌక యుద్ధ సమయంలో మాత్రమే కాదు, విపత్తుల సమయంలో కూడా సాయంగా ఉంటుందని అధికారులు తెలిపారు. ఈ షిప్లో పెద్ద హోవర్ క్రాఫ్ట్లు, యుద్ధ ట్యాంకులు, యుద్ధ హెలికాప్టర్లు సైతం అందుబాటులో ఉంటాయి. ఈ షిప్లను ఎలా ఉపయోగించుకుంటారో కూడా వివరించే ప్రయత్నం చేశారు అక్కడ అధికారులు. అత్యాధునిక ఆయుధాలతో శత్రువులను ఎలా ఎదుర్కోవాలో నమూనాలను ప్రదర్శించి చూపించారు. సుదూర ప్రాంతాల్లోని లక్ష్యాలను ఛేదించే లాంచర్ల గురించి చక్కగా వివరించారు. Ralph Johnson one forty four ship కూడా ఒక ప్రత్యేక గుర్తింపు సాధించింది. దీనిని విధ్వంసకర యుద్ధ నౌకగా సైనికులు పిలుస్తారు. నీరు, గాలి, భూమిలో ఉన్న లక్ష్యాలను ఛేదించగల క్షిపణులు ఈ నౌకలో ఉన్నాయి. ఇదే దీని ప్రత్యేకత అని అమెరికా సైన్యానికి చెందిన కమాండర్లు తెలిపారు. అమెరికా సైనికుల రాకతో విశాఖ తీర ప్రాంతం సందడి వాతావరణం కనిపిస్తోంది.